Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. నా ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ట్రంప్ తెంపరితనం, ట్రంప్ తీరు చూస్తుంటే నరేంద్ర మోదీ గారి మీద ఎక్కడా లేని అక్కస్సు, ఆక్రోశము వెళ్ళగక్కుతున్నట్లుగా ఉంది. మొన్నటికి మొన్న రష్యా నుంచి మనము చమురు కొనుగోలు చేస్తున్నాము అనేసి చాలా ఇదైపోయాడు. ఆక్రోశంతో దాదాపు యాభై పర్సెంట్ మేర టారిఫ్లు విధించాడు. ఇంకా అతని ఆక్రోశము చల్లారలేదు. నిన్న హెచ్ వన్ బి వీసాదారుల మీద ఒక పిడుగులాంటి వార్తని పడేశాడు. హెచ్ వన్ బి వీసాదారులకు వీసా ఫీజు రుసుమును విపరీతంగా పెంచేశాడు. ముఖ్యంగా హెచ్ వన్ బి వీసాదారులలో భారతీయులే ఎక్కువగా ఉన్నారు. ఆ విధంగా భారతీయుల మీద తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతున్నాడు. విదేశాల్లో ఉండి ట్రంప్ మన దేశం మీద ఈ విధంగా విరుచుకు పడుతుంటే మన దేశస్థులయ్యుండి స్వదేశంలో ఉండి ట్రంప్ యొక్క నిర్ణయాలను ఖండించడం పోయి, విమర్శించడం పోయి ఈ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారి మీద విరుచుకుపడుతున్నారు. నరేంద్ర మోదీ గారిని విమర్శిస్తున్నారు. ఆయన బలహీనమైన ప్రధాని అంట, ట్రంప్తో సఖ్యంగా ఉండడం లేదు అనేసి, దేశ ప్రయోజనాలను పట్టించుకోవడం లేదు అని. విదేశంలో ట్రంప్ తన ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంటే ట్రంప్ను విమర్శించడం పోయి నరేంద్ర మోదీ గారి మీద విమర్శలు చేస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఆయన బలహీనమైన ప్రధాని కాదు, అతి బలవంతమైన ప్రధాని. నరేంద్ర మోదీ గారి ధీశక్తికి కానీ, ధీరోదాత్తకు కానీ, పోరాట పటిమకు ఆపరేషన్ సింధూర్ ఒక్కటి చాలు ఉదాహరణకు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ వారి గుండెల్లో వణుకును పుట్టించాడు.
Operation Sindoor ద్వారా మన దేశ ఆయుధ సంపత్తి, మన సైనిక పోరాట పటిమను ప్రపంచానికే తెలియజేశాడు. ప్రపంచానికి మన ఆర్మీ సత్తా ఏమిటో తెలియజేశాడు. ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారానే ఇది వరకు ఎన్నడూ లేని విధంగా దేశ ప్రజలందరిలోనూ దేశం పట్ల గౌరవము, భక్తిభావాన్ని పెంపొందింపజేశాడు. నూట నలభై కోట్ల ప్రజల మదిలో, మనసులలో దేశభక్తిని రగిలించిన ఘనత, స్ఫూర్తి నరేంద్ర మోదీ గారికే దక్కుతుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాతనే దేశ ప్రజలందరిలో దేశం పట్ల గౌరవము, భక్తి పెరిగాయి. పెద్దలలోనే కాదు, చిన్నపిల్లల మనసులలో కూడా దేశం పట్ల భక్తి, గౌరవము పెంపొందే విధంగా చిన్న పిల్లలలో కూడా స్ఫూర్తిని రగిలించిన ఘనత నరేంద్ర మోదీ గారిది. చిన్న పిల్లలలో కూడా దేశం పట్ల భక్తి ఉంది అనే దానికి చిన్న ఉదాహరణ ఈ అబ్బాయి మాన్విక్, my grand son. ఈ అబ్బాయి చేసిన వీడియో చిన్నపిల్లలలో దేశం పట్ల ఎంత భక్తి ఉంది అనే విషయము మనం తెలుసుకోవచ్చు. ఆ వీడియో కూడా ఇక్కడ నేను సైడ్లో ప్లే చేస్తాను, చూడండి. ఆ వీడియో చూస్తే ఈ అబ్బాయి ఆపరేషన్ సింధూర్ గురించి తన మనసులో వచ్చిన ఆలోచనకి సంబంధించి ఒక చిన్న వీడియో చేశాడు. ఆ వీడియో చూస్తేనే తెలుస్తుంది నరేంద్ర మోదీ గారు చిన్నపిల్లలలో కూడా దేశం పట్ల భక్తి పెరిగే విధంగా ఎలా స్ఫూర్తిని రగిలించాడు అని. ఆ వీడియోలో ఆపరేషన్ సింధూర్ గురించి ఈ అబ్బాయి చూపించిన క్రియేటివిటీ.
Operation Sindoor.
Yes!
ఈ అబ్బాయి తన వయసుకు తగిన విధంగా, తన ఆలోచనకు తగిన విధంగా చూపించిన క్రియేటివిటీకి, దేశభక్తికి నా hats off. Hats off Manvik. ఇప్పుడున్న విపత్కర పరిస్థితులలో నరేంద్ర మోదీ గారి Make in India, made in India నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకొని పోవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. మనం ఎక్కువగా విదేశాల మీద ఆధారపడకూడదు. మనము స్వయం సమృద్ధిని సాధించాలి. ఇన్నాళ్ళు ఎక్కువగా విదేశాల మీదనే ఆధారపడ్డాము. విదేశాల మీద ఆధారపడ్డము, అతిగా విదేశాల మీద ఆధారపడితే ఇప్పుడు హెచ్ వన్ వీసా యొక్క సంఘటన వలన ఎంతగా ఇబ్బందులు పడుతున్నామో మనం తెలుసుకుంటున్నాం, మనకు అనుభవం అవుతోంది. అందుకే అన్ని విషయాలలోనూ మనము స్వయం సమృద్ధి సాధించాలి. దేశ ప్రజలందరూ కూడా ఇటువంటి పరిస్థితులలో నరేంద్ర మోడీ గారి వెన్నంట నడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.